మనకే వచ్చింది.
హలో అండి, బాగున్నారా?
ఆయన కూడా కొంచెం ఉంటుంది.
మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజైతే నేను వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడిలాగైతే చేస్తున్నానండి.
ఆయన నేను పార్కులు ఆడుతుంటే తీసుకుపోయి నువ్వు మళ్ళీ మురుగుంటలో పడదగితే నాకు ఇప్పుడు
ఇంకా ఇదైతే 4 కట్టలు తీసుకున్నాను నేను. 4 కట్టలు తీసుకొని చూడండి, ఆకులు శుభ్రంగా కోసుకొని
టైం లేదు కదా ఇప్పుడు మీరు అనేది
టైమే లేదు, టైమే లేదు.
బాగా 4-5 సార్లు కడుక్కొని ఒక పూట అయితే వడబెట్టానండి. ఒక గుడ్లోనైతే ఆరబెట్టుకున్నా, అదైతే వడబడింది గోంగూర. చూడండి, తగిన ఎండుమిరపకాయలు తీసుకున్నా. ఇక దీనికి తగ్గంత ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతి పొడి ఇవన్నీ తీసుకున్నానండి. పచ్చడి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మాత్రం మిక్సీలో అయితే కాదండి, రోట్లోనే నూరాలి. ఎందుకంటే నిల్వ పచ్చడిలా చేస్తున్నాను కదా. ఇక ఇది ఒక 20 రోజులు అట్లాగా అయితే వచ్చిద్దండి, ఎందుకంటే నాకు తక్కువ కాబట్టి. చూడండి, మెంతులు, మెంతి పొడి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ తీసుకున్నాను. ఇదైతే నిల్వ పచ్చడి కదా. కొంతమంది అయితే ఒక 10 కట్టలు లేకపోతే 1 కేజీ 2 కేజీలు 1 కేజీ 2 కేజీలు పచ్చడి రుబ్బించుకొని ఇంకా ఒక జాడీలో వేసుకొని సంవత్సరం మొత్తం నిల్వ చేసుకుంటారు కదండి. నిల్వ చేసుకొని మనకు కావాలనుకున్నప్పుడు ఒక్క తాలింపు పెట్టుకుంటారండి, ఒక 2 డేస్కి 3 డేస్కి. అలాగే ఇలాగా చేస్తున్నానండి నేను ఈరోజు అయితే. కాకపోతే నాకు 4 కట్టలే, ఇది మాకు ఒక వారం 10 రోజులైనా వచ్చిద్దండి. నిల్వ పచ్చడిలాగైతే చేస్తున్నా. ఇదొక టేస్ట్ వచ్చిద్దండి నిల్వ పచ్చడి అంటే, ఇదొక టేస్ట్ వచ్చిద్ది. మామూలుగా డైలీకి రోజువారీ చేసుకునేది అయితే అదొక టేస్ట్ లాగా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుందండి. ఇందులో అయితే మెంతిపొడి ఇవన్నీ వేస్తాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ పైన పేస్ట్లో కూడా కాకుండా ఎండుమిరపకాయలు కచ్చా పచ్చాగే కారపొడి దంచుకోవాలి. దంచుకొని బాగా ఈ గోంగూర పచ్చడిని కూడా ఎక్కువగా నూరకూడదు, కచ్చా పచ్చాగా ఉంటేనే ఇది నిల్వ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే ఒక వారం 10 రోజులు వచ్చిందండి మాకైతే. నేను 4 కట్టలు తీసుకొని శుభ్రంగా రెడీ చేసుకున్నానండి. కోసి శుభ్రం కడిగి వడబెట్టుకున్నా. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నా. చూడండి, గోంగూరను అయితే బాగా వడబెట్టుకున్నాను కదా. ఇక దీన్ని అయితే గ్యాస్ వెలిగించేసి ఇక ఒక పక్కన ఇంక బాండీ పెట్టి ఇక బాండీలో గోంగూర ఇదంతా వేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని అయితే మగ్గిస్తున్నానండి. ఈ గోంగూర మగ్గేటప్పుడు మనం మూత వేసుకోకూడదండి. మూత వేసుకుంటే నీళ్ళు ఉంటుంది కదా, ఆవిరంతా పడి గోంగూరలోని ఇక తడి తడి అయ్యిద్దండి, గోంగూర పచ్చడి పాడైద్ది. నేనైతే మూత పెట్టుకోకుండా వేయించుకుంటాను. తగినంత ఆయిల్ వేసి కలుపుకుంటా ఇక వేయించుకుంటానండి. ఈ ప్రాసెస్ అయితే పక్కన ఇక అయిపోద్ది. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి పక్కన అయితే ఎండుమిరపకాయలు ఒక బండి మళ్ళీ సపరేట్ కళాయి పెట్టుకొని దాంట్లో ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకుంటానండి. మనకి కారం తగ్గంత ఉండాలండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. నేనైతే కొంచెం తక్కువే తింటాం కాబట్టి ఇక నేనైతే తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకొని వేయించుకుంటున్నానండి. వేగేటప్పుడు దాంట్లో తగినంత నూనె వేసుకోవాలి. ఇక నూనె వేసుకొని అవి వేగుతున్నప్పుడు ధనియాలు, జీలకర్ర వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలండి. ఇక ఎండుమిరపకాయలు వేగుతాయి కదా, ఎండుమిరపకాయలు వేగినాయి అనుకున్నప్పుడు ఇక వాటినైతే నేను సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటా. తీసుకొని చూడండి, ఇంకా గోంగూర కూడా పక్కన మగ్గుతుందండి. సిమ్లో పెట్టి మగ్గించుకుంటున్నా. ఎండుమిరపకాయలు వేగినాయి కదా, రోట్లోనైతే దంచుకుంటున్నాను శుభ్రంగా రోలు కడుక్కొని. ఇంకా దాంట్లోనైతే ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. చూడండి, బాగా క్రంచీ క్రంచీగా ఉన్నాయండి. నలుపుతుంటే నలిగిపోతున్నాయి ఎండుమిరపకాయలు. అలా వేయించుకోవాలి.
చూడండి, తగినంత కల్లుప్పు అయితే వేసుకున్నా. వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఇదైతే చాలా పట్టిందండి. నేను ఎక్కువ ఈ మధ్య రోట్లో నూరట్లేదండి. ఏ పచ్చళ్ళైనా రోజువారీ పచ్చళ్ళైనా కూడా అప్పటికప్పుడు రోటి పచ్చళ్ళని నేను మిక్సీలోనే పడుతున్నానండి. అసలు రోట్లో నూరక నేను చాలా అయింది. కొంచెం నా చేయి నొప్పి, కుడి చేతితో నూరలే, ఎడమ చేయితో కొంచెం అది నొప్పి. ఇక కుడి చేతితో ఇక నూరి నూరి చేయి నొప్పి పుట్టిద్ది అని చెప్పేసి నేను అసలు నూరటమే మానేశానండి. కాకపోతే ఈ గోంగూర పచ్చడి రోటి పచ్చడిలాగా చేద్దాం, నిల్వ పచ్చడిలాగా కొంచెం కష్టపడాల్సిందేలే, ఒక 10 రోజులు 20 రోజులు వచ్చిద్దిగా, కొంచెం కష్టపడాలి అని చెప్పేసి ఇక రోట్లోనైతే దంచుతున్నా. కాకపోతే నాకు ఇది చాలాసేపు పట్టిందండి. ఇక ఒక ముప్పావు గంటకి ఎక్కువే పట్టింది పచ్చడి, అటు ఇటు గంటలోపు పట్టిందండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు నలగట్లేదండి ఆ బండకి, బండ ఉంది కదా అది, ఇక దానికైతే ఎక్కువ నలగట్లేదు. ఇక దంచి దంచి మళ్ళీ అందులో కొంతమందికి అలవాటైన వాళ్ళు బాగా గట్టి గట్టి దెబ్బలేస్తారండి ఆ బండతోని. కానీ నాకైతే ఎక్కువ గట్టి గట్టి దెబ్బలు వేయటం రావట్లే, కొంచెం గట్టిగా వేస్తుంటే పక్కకు పోతున్నాయండి, అవన్నీ పక్కకు కింద పడిపోతున్నాయి. ఇక అటు ఇటు నాకు అలవాటు లేదుగా, అలవాటు ఉన్న వాళ్ళు మంచిగా నూరుతారు. ఇక నాకు అలవాటు లేదుగా, సాధ్యమైనంత వరకు ఎట్టో ఇక దంచుకుంటూ దంచుకుంటూ చూడండి అలాగైతే అయిందండి కచ్చపచ్చగా. ఈ గోంగూర అయితే మగ్గింది కదా, నేనైతే మూత అసలు వేయలేదండి, మూత వేయకుండా మగ్గించుకున్నా. ఈ గోంగూర ఉంది కదా చూడండి, 4 కట్టల గోంగూర మగ్గాక ఎంత అయిందో, కొంచెం అంటే కొంచెం అయిందండి. ఇగో ఇలా కచ్చా పచ్చా దంచుకోవాలి. నాకైతే చాలాసేపు పట్టిందండి ఇది. ఇక మెత్తగా పైన పేస్ట్లాగా దంచకూడదు. ఇక ఇలా ఉంచేసి దీన్ని ఒక ప్లేట్లో తీసుకుంటానండి. తీసుకొని గోంగూర చూడండి ఇలా మగ్గించుకోవాలి. దీన్ని ఇలాగ మగ్గించుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ కారపొడి ఉంది కదా, ఈ కారపొడిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నా. ఒక ప్లేట్లో తీసుకొని ఇక దీన్ని అంత, కాకపోతే నాకు ఈ గోంగూర మగ్గ కొంచెం అయింది కదండి, కారం నాకు ఎక్కువ అయింది అనిపించింది. మళ్ళీ మంట తినలేము అనిపించేసి ఇక మంట అయితే ఎవరు తినలేక వేస్ట్ పారేయాల్సి వచ్చిద్దిలే అని చెప్పేసి ఇక నేనైతే ఇందులో సగమే వేసుకున్నానండి. ఇంకా సగం కారపొడి అయితే ఒక డబ్బాలోని సేవ్ చేసుకున్నా, మళ్ళీ ఈసారి దేంట్లో కానీ పనికి వచ్చిద్ది అని చెప్పేసి సేవ్ చేసుకున్నా. ఇది మొత్తం ఒక ప్లేట్లో తీసుకున్నా. చూడండి చాలా ఎక్కువగా అయితే అయిందండి, చాలా ఎల్లిపాయ కారం అయితే అయింది. ఇక దీన్ని చూడండి మొత్తం గంటతో తీసాక ప్లేట్ నిండుగా అయినట్టు అనిపించింది, చాలా అయితే ఉంది. ఇందులోనైతే నేను హాఫ్ వేసుకున్నా. ఇక హాఫ్ వేసుకొని గోంగూర పచ్చడి నూరుకున్నా. చూడండి ఎంత అయిందో, ప్లేట్ నిండు దగ్గర దగ్గర చాలా అయింది. ఇక దీంట్లో సగమే వేసుకున్నానండి. ఈ గోంగూర వేగిన గోంగూర ఉంది కదా, ఇది వేసుకున్నా. అందులోని వేసుకొని దీన్ని కూడా ఒక కొంచెం కచ్చపచ్చగా 4-5 దెబ్బలు బండతోని నూరి అలాగా దాంట్లోని కారపొడి తగినంత, నేనైతే సగమే వేసుకున్నా, సగం కన్నా తక్కువే వేసుకున్నా. ఇక వేసుకొని మిగిలిందంతా ఒక డబ్బాలోనైతే నిల్వ చేసుకుంటానండి. ఈసారి పనికి వచ్చిద్ది. అలా నూరుకోవాలి, నూరుకొని ఒక దాంట్లో పెట్టుకోవాలండి. ఇంకా చూడండి దీన్ని పక్కన పెట్టాను. తగినన్ని వెల్లిపాయలు తీసుకొని వాటిని కచ్చా పచ్చగా దంచుకొని ఇక ఈ పచ్చడిలో కలుపుతానండి. మెంతిపొడి ఉంది కదా, మెంతిపొడిని కూడా బాగా కలుపుకొని ఇక అట్లా తాలింపు చేసుకుంటానండి. మరొక వీడియోలో కలుద్దామండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. చూడండి అలా బాగా కలుపుకొని వెల్లుల్లి మెంతిపొడి సేవ్ చేసుకొని సేవ్ అయిద్దండి. ఓకే మరి.